Hi friends, welcome to Leena talks. Prawns వేరే స్టైల్లో ఈరోజు మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, కర్రీ ఎలా చేసుకోవాలో. ముందుగా బాండి పెట్టి దానిలో ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెం వేగినాక ఆనియన్స్ వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవైతే చూసారు కదా, ఆనియన్స్ని మాడనివ్వకుండా చక్క దగ్గరుండి వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కొంచెం హాఫ్ బాయిల్ అయినాయి చూసారు కదా. ఇప్పుడు దీనిలోకి వెల్లుల్లి రెబ్బలు ఒక టెన్, అల్లం పచ్చి ముక్కలు ఫ్రెండ్స్. దీనిలోకే ధనియాలు ఒక టీ స్పూన్ వేసుకుంటున్నానండి. హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇలాచీ ఒకటి, లవంగాయలు ఒక ఫైవ్, చెక్క చిన్న ముక్క. దీనిలో మిరియాలు కూడా ఒక టెన్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. వీటిని వేయించుకుని ఒకసారి కొంచెం పచ్చి వాసన పోయేలాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవి అయితే ఎగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని కొంచెం ఇట్లా సైడ్కి లాక్కుంటే ఆయిల్ ఉంటే ఏమన్నా సపరేట్ అయిపోతుందండి. దీన్ని తీసి మనం చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి ఫ్రెండ్స్. మనమైతే ముందుగానే ఉడకపెట్టేసి పెట్టుకున్నామండి ప్రాన్స్. ఇప్పుడు ఈ బాండీలో నేను కొంచెం ఆయిల్ వేసుకుని ఫ్రాన్స్ని ఒకసారి కొంచెం వేయించుకుంటాను. ఇప్పుడు దీనిలోకి దీనిలోకి పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్, పసుపు, రుచికి సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకున్నానండి ఫ్రెండ్స్. ఒకసారి కలిపి పెట్టుకుని ఇట్లా కొంచెం మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వీటిని ఉడకనివ్వాలండి ఫ్రెండ్స్. ఇదైతే చూసారు కదా, ఆయిల్ బాగా పట్టేసి ఉప్పు కారం కూడా బాగా పట్టిందండి. ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం ఇది పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు దాన్ని మనం యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు కదా, దీనిలో ఒక సెవెంటీ పర్సెంట్ దాకా వాటర్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. వేసుకుని ప్రజెంట్ అయితే దీన్ని వేగనివ్వాలండి. ఇది కొంచెం ఉడకనిస్తే ఆయిల్ బయటకు వచ్చేసి దగ్గరికి వస్తుంది. టైం పడుతుంది ఫ్రెండ్స్, కొంచెం మధ్యలో కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా, కలర్ మారింది. తర్వాత ఆయిల్ కూడా బయటకు వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే ఆయిల్ చాలా తక్కువ వేసుకున్నాను ఫ్రెండ్స్. పచ్చి కరివేపాకు కూడా యాడ్ చేసేసాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఆకులు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తానికైతే టోటల్గా అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, కర్రీ ఎమ్మి ఎమ్మిగా మంచి స్మెల్ వస్తుందండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Bye friends.